ఈరోజు ఏసీబీ డీజీ శ్రీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఏపీఎస్ గారి ఆదేశాల మేరకు వంటిచెరుకూరు మండలం కారెంపూడిపాడు పిఎస్ఈఎస్ ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ సంబంధించిన ఒక అధికారి మీద దాడులు చేయడం జరిగింది అతను ప్రభాకర్ అని అతను ఒక రైతు ఏనుముల బాలస్వామి అనే వాళ్ళ అమ్మగారి పేరు మీద లోన్ అప్లై చేసుకుంటే పదహారు లక్షల తొం ఎనభై వేలకి లోన్ అప్ లోన్స్ అప్లై చేసుకున్నారు ఆ లోన్స్ ప్రాసెస్ చేయటానికనే నేపంతో ఈ ప్రభాకర్ గారు నలభై వేలు లంచం డిమాండ్ చేయగా అది ఈరోజు అతను తీసుకున్నట్టుగా రెడీ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది ఇందులో మా గుంటూరు ఏసీబీ అధికారులు అడిషనల్ ఎస్పీ మహేంద్ర అత్య మా డిఎస్పీలు మరియు మా ఇన్స్పెక్టర్లు సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది థ్యాంక్ యూ